హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకు వచ్చానండి, ఒక మంచి కథ తీసుకొని వచ్చాను. నిజంగా జరిగిందండి, రియల్గా జరిగిన ఒక సాధారణమైన అమ్మాయి జీవితమే ఈ కథగా నేను మీ ముందుకు తీసుకొచ్చాను. పాత్రలు క్రియేటివిటీ నాకు రాదండి, చెప్పడం మాత్రమే నాకు వచ్చు. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక అమ్మాయి, ఇద్దరు తల్లిదండ్రులు, తల్లి తండ్రి, ఒక కూతురు. ఆమె మధ్య ఏం జరిగింది అన్నది. తండ్రి చనిపోతాడు చిన్నప్పుడే. తండ్రి చనిపోయినాక తల్లి కూతుర్ని ఎలా ఒప్పించి పెళ్లి చేస్తుంది అన్నది ఈ కథ అండి. ఆమె పేరు లక్ష్మి. ఆమెను చేసుకోబోయే భర్త విష్ణు. ఆయనకు తల్లి తండ్రి చెల్లెలు తమ్ముడు ఉంటారు. చెల్లెలకి కూడా ఇద్దరు కూతుర్లు ఉంటారండి, పెళ్ళై ఉంటుంది. విష్ణు ఎలాంటి వాడు, ఏంటి, ఆయన మంచివాడా చెడ్డవాడా, ఈ కథ పూర్తిగా ఎండింగ్ వరకు చూసిన తర్వాతనే అర్థమవుతుంది. ఒక అమ్మాయి ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి ఇబ్బంది పడి భయపడే ఒక అమ్మాయి, బస్ ఎక్కడానికి కూడా భయపడే ఒక అమ్మాయి, ఊరు కాని ఊరు, దేశం కాని దేశం వెళ్ళి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఎలా జీవితం గడిపింది, తను ఒక పెద్ద బిజినెస్ మ్యాన్గా ఎలా ఎదిగింది, తన పిల్లల్ని తనను తను ఎలా కాపాడుకుంది, తన జీవితాన్ని ఎలా సరిదిద్దుకుంది అన్నది ఈ కథ యొక్క సారాంశము. తల్లి చనిపోయిన తర్వాత జీవితం ఎలా ఉంటుందన్నది ఆమెకు తెలియదు. తల్లి చనిపోయిన తర్వాత తన జీవితం మరొక వైపుకు తిరిపింది, మరొక వైపు తిరిగిందండి, మరొక మలుపు తిరిగింది. ఆ మలుపు ఏంటన్నది తెలుసుకోవాలి అంటే తన జీవితం యొక్క సారాంశము ఈ కథగా మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇది రియల్గా జరిగిన కథ అండి, కల్పించింది మాత్రం కాదు. కాకపోతే మీరు తప్పకుండా ప్రతి ఒక్కరూ చూడండి. చూస్తేనే నాకు ఈ కథ చెప్పాలా వద్దా, మీకు అర్థమవుతుందా కాదా, మీకు నచ్చుతుందా లేదా నాకు తెలుస్తుంది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ కథ నిజంగా జరిగిందండి, ఇంకా జరుగుతూనే ఉంది. ఈ కథ ఎక్కడికి చేరుతుందో నాకు తెలియదండి. మొదలైతే పెట్టాను, ఎక్కడ అంతమవుతుందో ఎవ్వరికి తెలియదు. ఊహించలేని కథనాలు ఈ కథలో ఉన్నాయి. దయచేసి మీకు ఈ కథ నచ్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. లక్ష్మీ విష్ణు కథ రేపటి నుండి మొదలవుతుంది. ఈరోజు కేవలం పరిచయం మాత్రమేనండి. ఎందుకంటే ఒకే రోజు కథ మొత్తం చెప్పలేము, అంత పెద్ద స్టోరీ అనమాట. ఇది ఎపిసోడ్ వైజ్గా ఉంటుందండి. ప్రతిరోజు కొంచెం కొంచెం చెప్తాను. ఎపిసోడ్లు మీరు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for yours. Thank you so much. Bye bye.